వృశ్చికం వారికి కనుక చూసుకున్నట్లయితే లగ్నంలోనే కుజుడున్నాడు మీకు. అదేవిధంగా శుక్రుడు కూడా ఉన్నాడు. ఆ కుజుడు 7వ తేదీ 2వ స్థానంలోకి మారడం, 12లో బుధుడు ఉంటూ ఆ బుధుడు 7వ తేదీకి లగ్నంలోకి రావడం, మరలా వక్రించడం, మరియు శుక్రుడు కూడా ఉండడం, చతుర్థ భావంలో రాహు, పంచమ శని ఆలోచనా స్థానంలో, దశమ కేతువు, భాగ్యం అష్టమం వైపు వెళ్తున్న గురువు, అష్టమంలో ఉన్న గురువు. ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి మీ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి విషయాల పట్ల కాస్త జాగ్రత్త వహించాలి, ఏ దేవత ఆరాధన చేయాలి అనేటువంటి అంశాలు చెప్తుంది. నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ముఖ్యంగా మీకు లగ్నంలో ఎప్పుడైతే కుజుడున్నాడో మొదటి వారం చాలా పట్టుదల ఎక్కువగా ఉంటుంది, స్ట్రాంగ్గా ఉండాలని డిసైడ్ అవుతూ ఉంటారు. అదేవిధంగా కొంత చేస్తున్న ఉద్యోగాన్ని కూడా వదిలేసిన ఏదైనా సొంతంగా చేసుకోవాలి, ఇలా కాదులే కొత్తగా ఏదైనా బిజినెస్ ఇన్వెస్ట్మెంట్ చేయాలనేటువంటి ఒక యాంగ్జైటీ అనుకోండి, పట్టుదల అనుకోండి పెరుగుతూ ఉంటుంది. కాకపోతే మీకు 7వ తేదీ నుంచి ఎప్పుడైతే ధన కుటుంబ స్థానాల్లోకి శని కుజుడు మారుతున్నాడో, శని దృష్టిలోకి ఉంటున్నాడో, ఇక్కడ మాత్రం మీరు కుటుంబ సభ్యులతోని ధన సంబంధించినటువంటి విషయాల్లోని కాంపిటేటర్స్తోని కొంత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అనవసరమైన వాగ్వివాదాలు రానున్నాయి, గుర్తుపెట్టుకోండి. కొంచెం వివాహ సంబంధించిన విషయం కొంచెం కొంచెం ఎక్కువ ప్రయత్నం చేయవలసి వస్తూ ఉంటుంది, ఎక్కువ మాట్లాడాలి, వాళ్ళతో కొంచెం కమ్యూనికేషన్గా ఉంటే కనుక సెట్ కావు. మరి విదేశాల్లో ఉండేవారికి అక్కడ ఏదైనా కోర్సెస్ చేయడానికి, అంటే ఇక్కడ నుంచి ఇండియా నుంచి అక్కడికి వెళ్ళారు, అక్కడ ఏదైనా చక్కగా సాఫ్ట్వేర్ రిలేటెడ్ కోర్సెస్ చేయడానికి, ఫార్మా సాఫ్ట్వేరు ఇట్లాంటివి ఏమైనా కోర్సెస్ చేయడం చాలా అనుకూలంగా ఉంది. అక్కడే చాలామంది చూడండి, మాకు పిఆర్ వస్తుందా, గ్రీన్ కార్డ్ వస్తుందా అని అడుగుతూ ఉంటారు. అటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క ప్రయత్నాలు ఖచ్చితంగా సఫలీకృతం అవుతాయి. కాకపోతే కొన్ని ఆలోచనలు ఆలస్యం చేయడం వల్ల, ఎలా అయితే మనం చూడండి ఆలస్యం అమృతం విషం అంటాం, కొన్ని ఆలోచనల్ని ఆలస్యం చేయడం వల్ల వాటిని కార్యాచరణలోకి తీసుకురాకపోవడం వలన ఆలస్యం అమృతం విషంలాగా వేస్ట్ అయిపోతూ ఉంటాయి. ఎక్కువ ఆలస్యం చేయకండి దయచేసి. షేర్ మార్కెట్ అలవాటు ఉన్నవారు లాంగ్ టర్మ్ షేర్స్ తీసుకోండి, కానీ షార్ట్ టర్మ్ పనికిరాదు, పంచమ శని ఉన్నాడు కాబట్టి. అలాగే మీకు గమనించినట్లయితే మీ యొక్క జీవిత భాగస్వామికి ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. మరియు కాస్త మీ యొక్క సంతానాన్ని వాహనాల మీద అది పంపించేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి. Because of పంచమ స్థానంలో ఉండే శని మీద కుజుడు దృష్టి ఉంది కాబట్టి ఉద్యోగ సంబంధించిన విషయంలో మార్పులు కనబడున్నాయి, ప్రమోషన్స్ కూడా కనబడనున్నాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే మీకు ఎప్పుడైతే పంచమంలో శని భగవానుడు ఉన్నాడో ఇది కొంచెం మర్చిపోవడము, విస్మరించడము, నెగ్లిజెన్సీకి దారితీస్తూ ఉంటుంది. కాబట్టి కాలభైరవ అష్టకం, దక్షిణామూర్తి యొక్క స్తోత్ర పఠనం ఎక్కువగా చేయండి, అన్ని విధాలా బాగుంటుంది.
మా రాశి వారికి ఎన్ని చెప్తున్నా అంటే ప్రతి నెల అది బాగుంటుంది ఇది బాగుంటుంది అని చెప్తున్నా, 90% ఆఫ్ పీపుల్కి సక్సెస్ అవుతున్నా, 10% పీపుల్కి మాత్రం పాపం ఏమిటోనండి ఏమీ మారట్లేదని కింద మెసేజ్లు పెడుతుంటారు బాధతోని. అయితే నేను చెప్పేది ఒకటే, కొన్ని కొన్ని ఎలా ఉంటాయంటే మీరు కొంత అంటే ఒక దీక్షలా తీసుకొని కనుక మీరు ఏదైనా చెయ్యగలిగితే ఖచ్చితంగా మార్పు వస్తుంది. అందులో మనకి డిసెంబర్ 30వ తేదీ వైకుంఠ ఏకాదశి ఉంది. దానికి ముందుగా అంటే ఒక 30 రోజుల ముందు నుంచి ఒక నెల రోజుల పాటు, అంటే 1వ తేదీ నుంచే, లేదా 1వ తేదీ నుంచి కుదరలేదు మీకు ఇంకేదో కారణాలు ఆటంకాలు ఉన్నాయి, కనీసం 21 రోజుల ముందు నుంచి కానీ 11 రోజుల ముందు నుంచి కానీ గుర్తుపెట్టుకోండి. రోజు ఉదయము సాయంత్రము లలితా సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు గుర్తుపెట్టుకోండి. లలిత విష్ణు ఈ రెండు సహస్రనామాలు ఉదయము సాయంత్రం చేయండి. నా మాట విని దీపారాధన చేసి మీరు గనక స్వామివారికి అమ్మవారికి మీ ఇంట్లో మీకు తోచి అంటే మీకు స్తోమత ఉందంటే చక్కగా పాయసం నైవేద్యంగా పెట్టండి. నా మాట విని పాయసం నైవేద్యంగా పెట్టి మీరు ఆ యొక్క పాయసాన్ని ఇంట్లో వాళ్ళందరూ తీసుకోండి. ఉదయము సాయంత్రం 2 సార్లు పెట్టాలి ఆ పాయసం అంటే, ఒకసారి పాయసం పెట్టి ఇంకోసారి ఏదైనా చక్కెర లాంటిది పెట్టవచ్చు. దీనివల్ల ఏమవుతుంది అంటే పాయసాన్న ప్రియ అనేటువంటి నామం అమ్మవారి నామాల్లో, లలిత సహస్రనామాల్లో. అంటే పాయసాన్నం అంటే అమ్మవారికి ఇష్టమా అలా అని కాదు, మనలో స్వచ్ఛత, తీపితనము, ఆ యొక్క లక్షణాలు మనకు ఉండాలి అనేటువంటి దాని యొక్క భావం. ఆ రకంగా మరీ ఎక్కువగా కొంతమందికి చూడండి అర్ధాష్టమి శని, అష్టమి శని, ఏలినాటి శని నడుస్తూ ఉంటాయి కొంతమందికి. అలాంటి వాళ్ళు గూడాన్నాన్ని కూడా నైవేద్యంగా పెట్టినట్లయితే, అంటే బెల్లం కలిపినటువంటి అన్నము గనక నైవేద్యం పెట్టినట్లయితే ఖచ్చితంగా మీరు ఏదైతే ఈ శని ప్రభావం పడుతున్నారో అన్ని విషయాలు లేట్ అవుతున్నాయటువంటి వాటికి బాగుంటుంది. మరి దీంతో పాటు ఎవరికైనా ఫలానా సంబంధించిన దాని మీదే మాకు ఇబ్బంది ఉందండి ఈ నెల రోజుల పాటు, ఎందుకంటే మార్గశిర మాసం, మార్గశిర లక్షవారాలు కూడా చేస్తారు అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం. ఏం చేయాలి అంటే ఆదివారాలు ప్రత్యేకంగా మీకు ఏమైనా ప్రమోషన్స్ రావట్లేదు, అపకీర్తి వస్తుంది, చాలా డిఫేమ్ అవుతున్నాం అనుకునేటువంటి వారు గోధుమలు దానంగా ఇవ్వండి ఆదివారాలు. మరియు మానసికమైనటువంటి రుగ్మతలు, మానసికమైనటువంటి స్ట్రెస్ ఎక్కువగా ఉంది అనుకునేటువంటి వారు సోమవారాలు మీరు ఏం చేస్తారంటే బియ్యము దానంగా ఇవ్వండి. కేజీ బియ్యము, వైట్ కలర్ వస్త్రం, అలాగే గోవులకి ముల్లంగి తినిపించడం చేయండి. ఖచ్చితంగా మీరు ఏదైతే మానసిక స్ట్రెస్ ఉందో అది ఖచ్చితంగా పోతుంది. అలా కాదండి మాకంతా అన్నదమ్ములతోని గొడవలు ఉన్నాయి అన్నప్పుడు కందులు, ఎరుపు రంగు వస్త్రం మంగళవారాలు ఇస్తూ ఇది ఈ ప్రక్రియ చేస్తూ గోవులకి క్యారెట్స్ తినిపించండి గోశాలకు వెళ్ళి, అది కూడా దేశీవాలి గోవులకి. అంటే దేశీవాలి గోవులకి పెడితేనే మనకు ఫలితం వస్తుందా అంటే అందులో సమస్త దేవతలు ఉంటారంట. ఇదేంటంటే జెర్సీ ఆవు కేవలం వీళ్ళు మిల్క్ కోసం, మిల్క్ ప్రొడ్యూస్ ఎక్కువ అవడం కోసం చేశారు. దీనివల్ల ఏంటంటే ఒక ప్రాణికి మీరు తినిపించిన ఫలితం వస్తుంది. మనకి రకరకాల ప్రాణులకి మనం రకరకాలుగా ఫుడ్ ఇస్తూ ఉంటాం, కానీ దోషం పోవడానికి మాత్రం దేశీవాలి గోవు పెట్టండి. అదేవిధంగా మరి బిజినెస్ ఇంప్రూవ్మెంట్స్ కోసం పెసలు దానము గ్రీన్ కలర్ వస్త్రంతో ఏదైనా సరే కేజీ పావు ఇవ్వాలి. అదేవిధంగా సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారు శనగలు గోధుమలు కలిపి దానంగా ఇవ్వండి గురువారం నాడు. మరి వివాహం కోసం ఇబ్బంది పడుతున్నామండి, చాలా కాలం అయిపోయింది అని అనుకునేటువంటి వారు చక్కగా మీరు బొబ్బర్లు దానంగా ఇస్తూ ఉలవలు బొబ్బర్లు కలిపి దానంగా ఇవ్వండి. మరియు ఓం శివకామేశ్వర అంకస్తా శివ స్వాధీన వల్లభాయ నమః. ఇది దేనికంటే వివాహం అయిపోయి కలిసి ఉండట్లేదు, ఇబ్బంది పడుతున్నాం అనుకునేటువంటి వారి మధ్య సఖ్యత పెరుగుతుంది. అసలు వివాహమే అవ్వట్లేదు వివాహం కోసం అని అనుకుంటే ఓం కామేశబద్ధమాంగళ్య సూత్రశోభిత కందరాయై నమః అని మంత్రం చేసుకోండి. ఇక అదేవిధంగా మీరు గుర్తుపెట్టుకోండి, జాబ్ కోసం ఇబ్బంది పడుతూ ఉంటారు కొంతమంది. అలా జాబ్ కోసం ఇబ్బంది పడేటువంటి వారు బెల్లముతో కూడి బెల్లము నైవేద్యంగా పెట్టడము, బెల్లము దానంగా ఇవ్వడము, గోవులకు బెల్లం తినిపించడము, నువ్వులు దానంగా ఇవ్వడం చేయండి. ఇక మరీ అంటే కొంతమంది చూడండి భ్రమల్లో బ్రతుకుతూ ఉంటాడు, ఏదో వస్తుందని ఆశతో బ్రతుకుతూ ఉంటారు, ఏదో రావాలనే ప్రయత్నం చేస్తుంటారు. అలాంటప్పుడు మినుములు దానంగా ఇవ్వండి. ప్రతిదీ కూడా ఆటంకాలు ఏర్పడుతున్నాయి, ఇంకా పొద్దున్న లేచినప్పటి నుంచి ఆటంకాలు ఏర్పడుతున్నాయి అనుకునేటువంటి వారు నిత్యము గణపతి ఆరాధన చేస్తూ గోవులకి గ్రాసము తినిపించడము, ఉలవలు దానంగా ఇవ్వడము, కేతుగ్రహం దగ్గర దీపారాధన చేయండి. ఇవన్నీ ఏంటంటే మీ జాతకం తెలిసినా తెలియకపోయినా మీకు జరుగుతున్నటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడానికి చక్కటి రెమెడీ పనిచేస్తుంది ఇది. ఇలా చేయండి, ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం మీరు పొందండి. శ్రీమాత్రే నమః.